ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేశాం కాబట్టి వైసీపీ ప్రభుత్వం వలన ప్రయోజనం చేకూరితేనే ఓటు వేయమని అడుగుతున్నామని రాష్ట్ర మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం గ్రామ పంచాయతీ పరిధిలో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, జేసీఎస్ మండల కన్వీనర్ నెల్లూరు శివప్రసాద్ తదితరులతో కలిసి మంత్రి కాకాని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రికి స్థానిక గ్రామ సర్పంచ్ కావలి విజయ్ కుమార్, ఎంపీటీసీ సభ్యులు పెడకాల శివ, స్థానిక వైసీపీ నాయకులు పట్టపు రఘురామయ్య ఆధ్వర్యంలో స్థానిక పార్టీ శ్రేణులు, గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. నూతనంగా నిర్మించిన culvert, Jagananna colony, Y S R village clinic, Jal Jeevan mission తదితర పనులను మంత్రి ప్రారంభించిన అనంతరం ఇళ్ల స్థలం పట్టాలను అందజేశారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం ఒక సంవత్సరం కాలం పాటు పూర్తి చేసిన తర్వాత ఆ రోజు మంజూరు చేసినటువంటి పనులు గ్రామాల వారీగా తిరిగి గ్రామ ప్రజలతో సమీక్షించి పూర్తయిన పనులను ప్రారంభించడం, ఏదైనా మిగిలిపోయినటువంటి పనులుంటే వాటిని కూడా మంజూరు చేయించి పూర్తి చేయించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో నిర్వహించాం. అందులో భాగంగా ఈరోజు పైనాపురం, ముత్తులూరు వారిపాలెం గ్రామాల్లో పర్యటించి సుమారు నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు ప్రారంభోత్సవాలు చేస్తాం. ఈరోజు అందరూ గమనించాల్సింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చాడో ఆ హామీలన్నింటినీ నిలబెట్టుకుంటూ మీ కుటుంబానికి నా హయాంలో మేలు జరిగిందంటేనే నాకు ఓటు వేయండి అని చెప్పి చెప్పి ధైర్యంగా అడగగలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే మా పార్టీకి పొత్తులు లేవు, మేము ధైర్యంగా ప్రజలకు సేవ చేశాం, ప్రజలకు అనేక రకాలైనటువంటి సంక్షేమం అభివృద్ధి అందించాం. కాబట్టి మాకు ఎవ్వరితో అవసరం లేదు, మేము ఒంటరిగా పోటీ చేస్తాం. ప్రజల ఆశీస్సులు, ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తాం కాబట్టి ప్రజల ఆశీస్సులు మాకు ఉంటాయని చెప్పి చెప్పి ఎప్పుడు కూడా రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో కానీ, రెండు వేల ఇరవై నాలుగులో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను నమ్ముకొని పోటీ చేసేటువంటి పరిస్థితి. ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నలభై ఐదు సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి అనుభవం, పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాడు. విపరీతమైనటువంటి అనుభవం ఉంది నాకని చెప్పుకునేటువంటి వ్యక్తి ఈరోజు ఎవరెవరు వస్తారా అని చెప్పి చెప్పుకుని ఎదురు చూసి నిన్నటిదాకా జనసేన పవన్ కళ్యాణ్తో పొత్తు కలిపాడు. మరలా బీజేపీలో పాపం వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాగిలపడి మీరు కూడా రండి, అందరం కలిస్తే తప్ప నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొనలేను అని చెప్పి చెప్పి ఈరోజు జనసేన, బీజేపీ, వీటితో పాటు పరోక్షంగా కాంగ్రెస్ ఎవరు వచ్చినా సరే మీరు అందరూ నాకు అండదండలు అందిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఓడిస్తాను అని చెప్పి ఈరోజు నాయకులందరూ చెప్పేటువంటి మాట చూస్తే మేము గెలవాలి, ఎందుకు గెలవాలి అనేటువంటి ప్రజల్లో చెప్పలేక జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వాడు ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వాడిని దించేయాలి అనేటువంటిది మాట్లాడుతున్నారు తప్ప ప్రజలకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలనా, ప్రజలకి జన్మభూమి కమిటీలాగా పక్షపాత వైఖరి లేకుండా పారదర్శకమైనటువంటి పాలన అందించిన దానికి జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలనా, రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు డీబీటీ నాన్ డీబీటీ ద్వారా ఈరోజు ప్రజలకు అందించిన దానికి జగన్మోహన్ రెడ్డి గారిని తీసేయాలనా, లక్ష ఎనభై వేల కోట్ల దాదాపుగా డీబీటీ ద్వారా నేరుగా మధ్యలో దళారులు కానీ ఎవ్వరి ప్రమేయం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే లబ్ధిదారుల ఖాతాలో జమ అయిన దానికి తీసేయాలనా, మూడు వేల రూపాయల పెన్షన్ మాట ప్రకారం ఇస్తూ పేదవాడింటికి పెన్షన్ నడిపిస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారిని తీసేయాలనా, రేషన్ సరుకులు ఇంటికి పంపిస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారిని తీసేయాలనా, రేపు మందులు కూడా ఇంటికి పంపించాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తీసేయాలనా, ఎందుకు తీసేయాలనేటువంటి దాని మీద సమాధానం లేనటువంటి పరిస్థితి. అందుకనే ప్రజలందరూ కూడా ఈరోజు ఆలోచన చేస్తున్నారు, మన కుటుంబానికి ఎవరి వల్ల మేలు జరిగింది అని చెప్పి చెప్పి ఆ ఆలోచన విధానం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. దానివల్లనే ఏ సర్వే చేపట్టినా సరే ఎక్కడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి తిరుగులేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురు లేదనేటువంటిది ఈరోజు ప్రతి సర్వేలో కూడా వెల్లడి కావడం జరిగింది. ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు మైండ్ గేమ్ ఆడుతూ కొంతమంది పేటీఎం బ్యాచ్ని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా నాకు సర్వే జరిగితే బాగొచ్చిందని చెప్పి చెప్పి ఒక అభూత కల్పనలు సృష్టించి ఓయమ్మ చంద్రబాబు నాయుడు కూడా బాగుంది అని చెప్పి చెప్పినటువంటి ఒక అపోహ కలిగించడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నాడు. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి సోమిరెడ్డి, బహుశా సోమిరెడ్డి అరుదైనటువంటి రికార్డు కలిగినటువంటి వాడు. ఎందుకంటే ఈరోజు ఐదు సార్లు వరుసగా ఓడిపోవడం, ఒక నియోజకవర్గంలో నాలుగు సార్లు ఓడిపోవడం. పాపం లోకేష్ ఒక మాట చెప్పాడు, ఏమని, వరుసగా మూడు సార్లు ఓడిపోయినటువంటి వాడికి టికెట్ లేదు అని. సోమిరెడ్డి నాలుగు సార్లు వరుసగా ఓడిపోయాడు. కాబట్టి సోమిరెడ్డి టికెటే ఆలోచన పరంగా ఉంది. పాపం సోమిరెడ్డి ఈరోజు అన్నీ వదిలిపెట్టి నా టికెట్ నాకు ఇవ్వండి అని చెప్పి చెప్పాడు. సోమిరెడ్డి ఈరోజు మీరు అందరూ గమనిస్తే గడ్డానికి నల్ల రంగు వేయడం మానేశాడు, ఎర్ర రంగు వేస్తున్నాడు. కారణం ఏంటి? పాపం జనాలు సోమిరెడ్డి దెబ్బతినిపోయినాడు అని చెప్పి చెప్పి సానుభూతితో ఓట్లు వేస్తారు. సోమిరెడ్డి చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకోలేక గ్రామాల్లో విచ్చలవిడిగా అవినీతికి పాల్పడి ఈ రోజు ఉన్నటువంటి థర్మల్ విద్యుత్ కేంద్రాల దగ్గర ఆధునాతనమైనటువంటి బాంబులు పెట్టి నేను పేల్చేస్తానని చెప్పి చెప్పి ప్రకటించి ఈరోజు వాళ్ళ దగ్గర సాగిలపడి వాళ్ళ దగ్గర రిబ్బన్లు కత్తిరించి వాళ్ళ దగ్గర పనులు చేసి వాళ్ళ దగ్గర కాంట్రాక్టులు చేసి మెయింటెనెన్స్ కాంట్రాక్టర్తో సహా సోమిరెడ్డి చేసి, సరే భాగస్తులకు కూడా టోపీ పెట్టాడు, అది వేరే విషయం. సోమిరెడ్డి ఎవరైతే పాపం ఈ పనులకు సంబంధించి అయ్యా ఈయనుంటే బలంగా ఉంటుందని చెప్పి చెప్పి భాగస్తుడిగా తెచ్చుకుంటే ఆ భాగస్తుడికే టోపీలు పెట్టినటువంటి ఘనుడు. నేననేది సోమిరెడ్డి గ్రామాలు తిరగాలి, ఎవరు తిరగడం, అక్కడ ఒక పాంప్లెట్ వేయడం, లేనిపోని ఆయన మనసులో ఉండేటువంటి మాటలన్నీ చంద్రబాబు నాయుడు ఏ విధంగా మనసులో మాట పుస్తకం రాసుకున్నాడో పాపం ఆ విధంగా ఆయన అనుకున్నవన్నీ వాట్సాప్లో పెట్టుకొని పనుకోవడం తప్ప, నన్ను వాట్సాప్లో తిట్టి పనుకోవడం తప్ప సోమిరెడ్డి చేసేటువంటి కార్యక్రమం ఏదన్నా ఉందా? ఏమీ లేదు. గ్రామాలకు తిరగమనండి, చెప్పావు నువ్వు అదే తీసుకొని రా, ఆ పాంప్లెట్ తీసుకో, ఏమని? బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. పోయి ఇంటికి పోయి అమ్మ నేను షూరిటీ ఇస్తున్నాను, మీకు అందరికీ భవిష్యత్తుకి చంద్రబాబు నాయుడు గ్యారంటీ ఇస్తున్నారు, నన్ను చూసి చంద్రబాబు నాయుడు చూసి ఓట్లు వేయండి మొహాన్ని ఉమ్మేసేటువంటి పరిస్థితి గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలు. కాబట్టి ఇవన్నీ గమనిస్తున్నాం. కాబట్టి ఈరోజు కొత్తగా కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా ఒక కొత్తది కంటైనర్ టెర్మినల్కి సంబంధించి అది తరలిపోతుంది అంటే ఈయన ఉద్దేశ్యం అది తరలిపోవాలి అని. కాబట్టి కంటైనర్ టెర్మినల్ తరలిపోదు. నేను దానికి సంబంధించి స్పష్టంగా ఇచ్చా. పోర్టు యాజమాన్యం స్పష్టంగా చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా ఉంది, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒత్తిడి తీసుకొస్తున్నాం. త్వరలోనే వెజల్స్ కూడా రావడం మొదలు పెడతాయి. కాబట్టి పాపం సోమిరెడ్డి కోరిక ఏదీ నెరవేరదు. పాపం సోమిరెడ్డి ప్రతి విషయంలో ఆబాసు పాలు కావాల్సిందే. నా మీద సిబిఐ ఎంక్వైరీ చేసిన అన్ని రకరకాలైనటువంటి మాటలు మాట్లాడాడు. సిబిఐ ఎంక్వైరీలో క్లీన్ చిట్ రాగానే మరలా ప్లేట్ ఫిరాయించి మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వీటన్నిటిని ఏది పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రజలకి సానుకూలంగా, ప్రజలకు అనుకూలంగా పనిచేయాలనేటువంటి నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళం, ప్రజలకు అన్ని విధాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించాలనే తపన పడేటువంటి వాళ్ళం. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఆశీస్సులు అందిస్తున్నారంటే దానికి కారణం ఈ ప్రభుత్వం. నేను స్థానిక శాసనసభ్యుడిగా, అదేవిధంగా ఈరోజు మంత్రిగా ప్రజలకు అండదండలు అందించాను, అందుబాటులో ఉన్నాను కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు నా వెంట నడిచేటువంటి పరిస్థితి ఉంది. తప్పనిసరిగా రేపు జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావడంతో పాటు ప్రజలందరూ ఆశీస్సులు అందించి మరలా నాకు అవకాశం కల్పించండి అని చెప్పి కోరడానికే ఈరోజు గ్రామాల పర్యటన చేపడుతున్నాం. అందులో భాగంగా ఈరోజు ముత్తుకూరు మండలానికి సంబంధించి గ్రామాల్లో పర్యటించినప్పుడు ప్రజలు పెద్ద ఎత్తున ఇచ్చేసి సంపూర్ణమైనటువంటి ఈరోజు వాళ్ళ ఆశీస్సులు అందించి ఘనంగా స్వాగతించినందుకు గ్రామ పెద్దలందరికీ, ప్రజలకి, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.